ప్రేమమయ ప్రపంచం విశ్వకవిత. ప్రశాంత వాతావరణంలో హాయిగా గాలిపటంలా స్వేచ్ఛగా ఎగిరే నన్ను ఆ చిరుగాలిలో నా గుండె తలుపు తట్టి నాలో ప్రవేశించిన ప్రేమ ఓ ప్రేమ. కాలక్రమంలో నిలువెల్లా వ్యాపించి ఎటు చూసినా ప్రేమే కనిపించేలా, అణువణువునా ప్రేమే వినిపించేలా జీవితం ప్రేమమయం చేసేశావు. ఎదుటివారి కళ్ళల్లో, మాట్లాడే మనసుల్లో, ఏవేవో అందమైన ఊహల్లో ఎక్కడ చూసినా ప్రేమే. చిరునవ్వు చూసినా, చిరుపాప స్వచ్ఛత చూసినా, ప్రకృతి అందాలు చూసినా, ఎటు చూసినా ప్రేమే. నా కళ్ళల్లో ఎందుకనో ఆ చీకటి కోణాలు కనిపించవు, అసూయాద్వేషాలు కనిపించవు. అందర్నీ ఇలాగే ఆవహించరాదా ప్రేమ? ఆఫ్రికా అడవుల్లో, అరేబియా ఎడారిలో, అమెరికా ఆకాశ హార్మ్యాలలో, రష్యా మంచు ఖండంలో, ఆస్ట్రేలియా తీరంలో, చైనా నదుల్లో, ఇజ్రాయెల్, ఇరాన్, ఇరాక్లలో, సెర్బియా, ఆఫ్ఘన్, యుక్రెయిన్లలో, యుద్ధభూముల్లో, ఆ నాయకుల మనసుల్లో కాస్త ప్రేమను పంచే గుణం ప్రసాదించరాదా? వారి గుండె తలుపులు తట్టి శాంతి దీపాలు వెలిగించరాదా? ప్రపంచానికి ప్రేమ మార్గం చూపించరాదా? Thanks for watching.